హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ప్రస్తుతం మనం సాక్షాత్తు అగస్త్య ముని చేత ప్రతిష్ఠించబడిన కొప్పు ఉమా కొప్పులింగేశ్వర స్వామి దేవస్థానం అన్నమాట ఇది.
ఇది వచ్చేసి కొప్పేశ్వర స్వామి
ఈ ఉమా కొప్పులింగేశ్వర స్వామి దేవస్థానం కోనసీమ జిల్లాలో అమలాపురానికి అతి చేరువలో అయితే ఉన్న పలివెల అనే గ్రామంలో అయితే ఉంటుంది. ఒక్కసారి మనం గుడి ఆలయం లోపల కానీ చూసుకోగలిగితే ఈ నల్లరాతి శిలను చూస్తే మనకు అప్పట్లోనే ఎంత అద్భుతంగా ఆలోచించి కట్టడం జరిగే కట్టడం జరిగిందనేది మనకు ఆ నల్లరాతి శిలను చూడంగానే మనకు అర్థమవుతుంది.
నల్లరేగి ఉంటుంది. అయితే
అంతేకాకుండా ఇక్కడ ప్రత్యేకత ఒకే పీఠం మీద అమ్మవారు స్వామివారు ఉండడం అనేది చాలా అద్భుతమైన విషయం. అందులోనూ అమ్మవారి కుడికాల దగ్గర వినాయక స్వామి, ఎడంకాల దగ్గర సుబ్రహ్మణ్య స్వామి ఒకే పీఠం మీద ఉండడం ప్రపంచంలో ఎక్కడా లేదు.
ఇదేంటి యోగాలు ఇవన్నీ పురాతన కట్టడాలు ఇవన్నీ క్రీస్తు శకం చాలా అంటే చాలా అద్భుతమైన విషయం ఇక్కడ.
ఈ పలివెల అనే గ్రామంలో అయితేనే ఉంటుంది.
ఈ వీడియో మీకు ఎలా నచ్చింది కామెంట్ చేయండి.
అంతేకాకుండా ఇక్కడ ప్రతి మూడు సోమవారాలు చుట్టూ ప్రదక్షిణ చేసుకొని స్వామివారిని దర్శించుకుంటే ఇక్కడ అనుకున్న కోరికలు జ- తీరుతాయని చెప్పి ఇక్కడ స్వామీజీ చెప్పడం జరిగింది.
అలాగే వీడియో కనుక మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. చాలా